కోల్కతా నైట్రైడర్స్పై ఎదురైన ఓటమిని రోహిత్ శర్మపై నెట్టేసే ప్రయత్నం చేశాడు ముంబై ఇండియన్స్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా. శుక్రవారం ముంబైలోని వాంఖడే స్టేడియంలో జరిగిన మ్యాచ్లో ముంబై ఇరవై నాలుగు పరుగుల తేడాతో చిత్తుగా ఓడిన విషయం తెలిసిందే. అయితే ఈ మ్యాచ్లో ఓటమికి కారణం గురించి మాట్లాడిన హార్దిక్ పాండ్యా బ్యాటింగ్లో తాము మంచి పార్ట్నర్షిప్లు నెలకొల్పలేకపోయామని అన్నారు. అదే మా ఓటమికి కారణమని ముంబై ఇండియన్స్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా అన్నాడు. దీంతో హార్దిక్ పాండ్యా పరోక్షంగా ఓటమిని రోహిత్ శర్మపై నెట్టేసే ప్రయత్నం చేస్తున్నాడంటూ సోషల్ మీడియాలో క్రికెట్ అభిమానులు మండిపడుతున్నారు హార్దిక్ పాండ్యాపై. సీనియర్ ప్లేయర్, ఓపెనర్గా ఉన్న రోహిత్ శర్మ ఇషాన్ కిషన్తో కలిసి మంచి స్టార్ట్ అందివ్వాలి. అలాగే జట్టు వరుసగా రెండు వికెట్లు కోల్పోయిన సమయంలో పార్ట్నర్షిప్లు నెలకొల్పి ఇన్నింగ్స్ను ముందుకు నడిపించకుండా నిర్లక్ష్యంగా ఆడి అవుటయ్యాడని హార్దిక్ పాండ్యా అన్నాడు. అయితే ఈ విషయాన్ని డైరెక్ట్గా చెప్పకుండా పార్ట్నర్షిప్లు నమోదు చేయలేకపోయాం, అందుకే ఓడిపోయామంటూ హార్దిక్ పాండ్యా వెల్లడించాడు.